సీడ్స్ వారి హనుమా అనే వెరైటీని మనం ప్రదర్శన క్షేత్రంగా పెట్టడం జరిగిందండి. ఈ యొక్క హనుమా డబుల్ టూ అనే రకం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే కాపు బాగా చిక్కదనంగా ఉండి, దగ్గర దగ్గర గనుపు దగ్గరగా ఉండి, మంచి ఎరుపుతో కూడుకొని గింజ శాతం ఎక్కువగా ఉండి, అత్యాధునికమైన వంగడాల్లో ముఖ్యంగా మన హనుమా డబుల్ టూ అనే రకం నిలిచిందండి. మార్కెట్లో కూడాను మంచి ధర పలుకుతున్నటువంటి రకం. ఈ రకం యొక్క కాయ రంగు చిక్కదనం కానివ్వండి, కాపు చిక్కదనం కానివ్వండి, తోట కూడా చూశారు కదా, నాలుగున్నర అడుగుల నుంచి ఐదున్నర అడుగులు మినిమం పెరుగు పెంపుదల ఉంటుందండి. ఈ కాయ సైజు మొదల్లో ఏ కాయ సైజు అయితే ఉంటుందో తలకాపు కూడా అదే సైజు ఉంటుందండి. ఇలాంటి రకాలన్నీ కూడా మీరు తక్కువ ఖర్చు పెట్టుబడితో రైతు సేద్యం చేసుకొని ఎక్కువ దిగుబడి తీసే అవకాశాలు ఉన్నాయండి. రైతు మనకు చెప్పింది ఏంటంటే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు తగ్గదండి. అది మా చుట్టుపక్కల పొలాల వాళ్ళు కూడా వచ్చి చూసుకొని వెళ్తున్నారు. ఈ రకాన్ని మేమందరం మేము వేయటమే కాదు, చుట్టుపక్కల మండలాల్లో ఉన్నటువంటి గ్రామ రైతులందరితో కూడా వేపిస్తామని చెప్పి చెప్పారండి. మీరందరూ కూడా మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి హనుమా డబల్ టూ అనే రకాన్ని వాడుకొని తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీయగలరని మా విన్నపం అండి. ఒక్కసారి మీ నోటితో మన రకం పేరు చెప్పండి. Hanuma double two, little hybrid seeds వారి లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి. ఓకే, సంతోషం అండి.